పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలతో తెగ ఖుషి. బాలయ్య చిరంజీవిపై చేసిన కామెంట్లు తమకు కలిసి వచ్చేటట్లుగా ఉన్నాయని ఫీల్. ఫ్యాన్ స్పీడును పెంచేసిన బాలయ్య. కొన్ని సందర్భాల్లో కొంతమంది పెద్ద వ్యక్తుల మాటలు, సెలబ్రిటీల మాటలు చాలా వరకు తారస్థాయిలో వివాదాన్ని తీసుకెళ్తుంటాయి. సరిగ్గా అదే జరుగుతుంది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మొన్న శాసనసభలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని లేపుతున్నాయి. దీన్ని కప్పుకోవడానికి, సరిచేయడానికి చంద్రబాబు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కొన్ని సక్సెస్ అయ్యారు కూడా. అయినప్పటికీ ఆ వ్యాఖ్యలు ప్రతిపక్షానికి ఒక ఆయుధంగా మారుతున్నాయి. మొన్నటి వరకు జగన్ సైకో అంటూ మాట్లాడిన బాలకృష్ణ ఇప్పుడు జగన్కి ఫేవర్గా మాట్లాడడం వైసీపీకి కలిసి వచ్చే అంశంగా కనిపిస్తుంది. మొన్నటిదాకా రాజకీయ డిఫెన్స్లో వైసీపీకి చాలా తక్కువగానే మార్కులు వచ్చాయి. ఏదో ఎదురుదాడి చేసినప్పటికీ కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కొనే అంత స్టఫ్ ఆ పార్టీలో అంతగా కనిపించలేదు. మొత్తం మీద చూస్తే వైసీపీ పార్టీ దాడి చేయడానికి ఒక సరైన అస్త్రం అయితే కనిపించలేదు. ప్రస్తుతం ఇలాంటి ఒక అస్త్రాన్ని సినీ నటుడు, హిందూపురం ఎమ్మెల్యే చక్కగా వైసీపీ చేతికి అందించారు. చెప్పకుండానే ఆయన ఒక పెద్ద ఆయుధాన్ని వైసీపీ చేతికి అందించేశారు. తనకున్న ఈగో వలనో లేకపోతే తన ఎదిరించి బాధించేసి మాట్లాడిన మాటల వలనో వైసీపీకి ఆయుధాన్ని అందించారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబును ఇరుకున పెట్టడానికి బాలకృష్ణ మాటలు చాలా పనికొస్తున్నాయట వైసీపీకి. ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. ఏదో ఒక రూపంలో విపక్షానికి కలిసి వస్తుందని భావించి ఉంటారు. కానీ అందులో టీడీపీ నేత చంద్రబాబు నాయుడు బామర్ది బాలకృష్ణ రూపంలో తమ పార్టీకి హైప్ వస్తుందని వైసీపీ నేతలు ఊహించుండరు. వైసీపీకి ఎటు దారి తోచని స్థితిలో నందమూరి బాలకృష్ణ ఫ్యాన్ పార్టీకి ఒక మార్గం చూపినట్లయింది. ఇటీవల నందమూరి బాలకృష్ణ అసెంబ్లీ సమావేశాల్లో చేసిన వ్యాఖ్యలు కూటమి పార్టీలో కలతలను ఎంతవరకు పెడతాయో తెలియదు. కానీ వైసీపీకి మాత్రం కొండంత బలం చేకూర్చాయని చెప్పాలి. జగన్ సైకోగాడంటూ బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు కొంత బాధ కలిగించవచ్చు. కానీ అదే సమయంలో బాలయ్య చిరంజీవిపై చేసిన కామెంట్లు తమకు కలిసి వచ్చేటట్లుగా ఉన్నాయని తెగ ఖుషీగా ఫీల్ అవుతున్నారు. గతంలో జగన్పై చేసిన ఆరోపణల్ని ఒకసారి బాలయ్య తెలిసి తెలియకుండా చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా ప్రయోజనం కల్పించాయి. ఎందుకంటే గత ఎన్నికల సమయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జగన్ వద్దకు వెళ్ళినప్పుడు తన సోదరుడు మెగాస్టార్ చిరంజీవిని అవమానించారని పదే పదే ఆరోపించారు. జగన్ యాటిట్యూడ్ అదేనని, సాక్షాత్తు చిరంజీవిని అవమానిస్తే ఇక సామాన్యుల మాట ఏమిటంటూ ప్రశ్నించారు. కానీ అప్పుడు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను ఖండించిన చిరంజీవి నేడు బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలతో కొంత ఘాటుగానే స్పందించారు. జగన్ తనను సాధారణంగా ఆహ్వానించారని, తనను అవమానించలేదని చిరంజీవి చెప్పడంతో వైసీపీ పవన్ కళ్యాణ్ గతంలో చేసిన ఆరోపణలు అబద్ధమని తేలిపోయింది. మరోవైపు బాలయ్య చేసిన వ్యాఖ్యలతో తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేన నేతలపై కూడా అక్కడ కాపు సామాజిక వర్గ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బాలకృష్ణ అన్ని మాటలు చిరంజీవిని అన్నప్పటికీ జనసేన మంత్రులు అసెంబ్లీలో ఉండి ఎందుకు ఖండించలేదని సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు. అదే సమయంలో రాయలసీమలోని బలిజ సామాజిక వర్గం నుండి కూడా వ్యతిరేకత వ్యక్తమవుతుంది. పవన్ కళ్యాణ్, నాగబాబులు కూడా ఈ విషయంపై స్పందించకపోవడంతో పాటు టీడీపీ ముఖ్య నేతలు కూడా కనీసం ఆ వ్యాఖ్యలపై చిరంజీవికి అనుకూలంగా కామెంట్స్ చేయకపోవడంపై కాపు సామాజిక వర్గం నేతలతో పాటు చిరంజీవి అభిమానులు ఆగ్రహంగా ఉన్నారు. సోషల్ మీడియాలో ఇది కనిపిస్తుంది. అందుకే వైసీపీ తమ అధినేతను సైకో అని అన్నప్పటికీ బాలయ్య చేసిన వ్యాఖ్యలతో వాతావరణం తమకు అనుకూలంగా మారిందన్న లెక్కలు వేసుకుంటున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.